హాయ్ అండి, ఈరోజు మనం ఒక గమ్మత్తైన వార్త తీసుకొని వచ్చానండి. అదేంటి అంటే టెన్త్ క్లాస్ పరీక్షలు అయిపోయినాయి, సమ్మర్ కూడా వచ్చింది, చల్లగా హ్యాపీగా అందరూ ఊర్లోకి వెళ్ళిపోయి ఎంజాయ్ చేస్తారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే కర్ణాటకలో టెన్త్ క్లాస్ పేపర్స్లో ఆన్సర్ షీట్ బదులు ఏం దర్శనమిచ్చాయి తెలుసా? ఐదు వందల కాగితాలు దర్శనమిచ్చాయి. ఎందుకురా అంటే ఇన్విజిలేటర్కి ఇండైరెక్ట్గా లంచం ఇవ్వకుండా, డైరెక్ట్గా లంచం ఇవ్వకుండా ఇండైరెక్ట్గా ఇచ్చారు స్టూడెంట్స్. ఎంత జనరేషన్ చూడండి, వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ జమానాలో ఇంత అప్గ్రేడ్ అయిపోతున్నారు జనాలు. ఎందుకంటే రాయడం కూడా బద్ధకం వచ్చి ఐదు వందల కాగితాలు స్లిప్పర్ పెట్టి ఇచ్చారంటే ఆ ఇన్విజిలేటర్ ఆశ్చర్యపోయారంట. ఇంకో కొంతమంది ఏం రాశారు, మీ ప్రేమను మా ప్రేమను గెలవాలి అంటే మీరు నన్ను పాస్ చేయండి అని ఇంకొకరు రాశారు. ఇంకొకరు నేను ఇంటర్కి పోవాలంటే మీరు టెన్త్ నాకు పాస్ చేయండి, లేకపోతే నేను సూసైడ్ చేసుకున్నాను ఇంకొకరు రాశారు. ఇన్విజిలేటర్లు అసలు తల పట్టుకున్నారంటే నిజంగా కర్ణాటకలో ఇలా స్టూడెంట్స్ చదవడంలో ఈ ఇంత ఆసక్తి చూపించుంటే నిజంగా ఈ ఐదు వందల కాగితాలు పెట్టే అవసరం వచ్చేది కాదేమో. నిజంగా టెక్నాలజీ ఎంత పెరిగిపోతుందంటే పిల్లలను బద్దగస్తం కాకుండా ఇలాంటి అతి తెలివితేటలు ఎక్కువైపోతున్నాయని ఈ ఐదు వందల కాగితాలు బట్టి మనకు తెలుస్తుందండి.